ప్రపంచంలో ఐదు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒకటి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు గారే నిర్మించారు, చే- దగ్గరుండి చేయించారన్నది తెలిసిందే.
అవును,
ఇప్పుడు చూసిన భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా చంద్రబాబు గారే చేస్తున్నారు. అయితే అమరావతిలో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించాలనేది అనుకుంటున్నారు కూడా. అయితే దీనిపై మీరేమంటారు?
అది కరెక్టేనే అనుకుంటాను. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది అసలు దేని మీద ఆధారపడి ఉంటాయి అనేది ముందు తెలుసుకోవాలి. ప్రపంచంలో ఏ కంట్రీ అయినా డెవలప్ కావాలంటే ముందు పోర్ట్స్ కావాలి. ఎయిర్పోర్ట్స్ కానీ, సీ పోర్ట్స్ కానీ, రివర్ పోర్ట్స్ కానీ అండ్ రోడ్స్. ఇవి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు మిగిలి మిగిలిన తర్వాత వస్తాయి. నీకు ట్రాన్స్పోర్ట్ ఒక చోట నుంచి ఒకటి చోటకి వెళ్ళాలన్నా ట్రాన్స్పోర్ట్కి రోడ్స్ అవసరం, అలాగే పోర్ట్స్. అందులో ఈ ఆధునిక యుగంలో ముఖ్యంగా ఎయిర్పోర్ట్స్ చాలా అవసరం. ఇప్పుడు మనం అభివృద్ధి చెందుతున్న దశలో ఉన్న మన దేశంలో ఇది చాలా, ఇంకా మన జనాభాతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఉన్నది నథింగ్. ఎయిర్ రూట్స్ కానీ, ఫ్లైట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ మీకు వెస్ట్రన్ కంట్రీస్తో కానీ, developed countries, any developed country, just like ఇటు ఈస్టర్న్ వైపు జపాన్ కానీ, కొరియా కానీ, ఈవెన్ చైనా కానీ. చైనా కూడా ఒకప్పుడు మనలాగానే ఉంది, కానీ ఇప్పుడు ఆ డెవలప్మెంట్ అవన్నీ బీజింగ్ అవన్నీ చూస్తుంటే, అంటే టీవీలో చూస్తుంటుంటాం వాటిల్లో ఎంత వెనకబడి ఉన్నామో మనకు అర్థమవుతుంది.
ఇప్పుడు అమరావతిలో ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆ ప్రతిపాదన ఆలోచన
అమ్మా, ఇప్పుడు విజయవాడ ఎయిర్పోర్టు అది చిన్నది చిన్నది రెండవది ఎక్స్పాన్షన్కి అవకాశం లేదు అక్కడ.
చిన్నదే.
అసలు మెయిన్ చాలామంది తెలియని విషయం ఏంటంటే ఫర్దర్ ఫ్యూచర్లో ఇప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాలు టూ థౌజండ్ నుంచి ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎంత డెవలప్మెంట్ వచ్చింది. అంతకుముందు మే నాకు ఊహ తెలిసి అరవై నుంచి ఆ ప్రాంతం నుంచి ఎనభై ఐదు వరకు పెద్దగా లేదు. ఎప్పుడైతే ఈయన గ్లోబలైజేషన్ మొదలెట్టాడో మన్మోహన్ సింగ్ గారు, అక్కడి నుంచి ర్యాపిడ్ గ్రోత్ మొదలైంది. ఇది ఒక స్థాయిలో కొన్నిట్లో అయితే అసలు మనం ఈ మన స్థాయికి వేరే కంట్రీస్ రాలేనంతగా. మీకు జస్ట్ లైక్ ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు స్పేస్ని తీసుకుందాం. స్పేస్ మనం స్పేస్ విషయంలో మనం ఏ కంట్రీ తోటి కూడా కం పోటీ పడగలం, ఆ స్థాయికి వెళ్ళాం. అలాగే మెడిసిన్స్ మెడిసిన్ మెడిసిన్లో కూడా ఇప్పుడు ఆ టెక్నాలజీ పరంగా కానీ, అంటే మెడిసిన్ ఇన్వెన్షన్ చేయటం అనేది చాలా కష్టం, ఖర్చు ఖర్చుతో కూడింది, అది చేయలేం. కానీ ఆ తర్వాత జనరిక్ చేయటం కానీ, డాక్టర్స్ స్టాండర్డ్స్ కానీ, మన ఇండియన్ డాక్టర్స్ స్టాండర్డ్ చాలా హై స్టాండర్డ్, బ్రిటన్ అమెరికా స్టాండర్డ్లో ఉంటుంది. అలాగా ఇవన్నీ కూడా డెవలప్మెంట్ ఈ మధ్య కాలంలో జరిగింది. ఈ వీటికి ఇంకా ఇప్పుడు రాబోయే కాలంలో ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కూడా ఒక లోకల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇప్పుడు మన విజయవాడ లాంటి చిన్న ఎయిర్పోర్ట్లు ఇప్పుడు కడప, కర్నూలులో ఉన్నాయి, కడపలో ఉంది, తర్వాత పుట్టపర్తి అనంతపూర్ దగ్గర ఉంది. రాయలసీమలో నాలుగు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, తిరుపతి, పుట్టపర్తి, కర్నూలు, కడప.
వెనకబడింది అనకూడదు, ఉన్నది చెప్పాలి. అసలు కోస్టల్ ఏరియాకి ఇంత డెవలప్డ్ ఏరియా అని వీళ్ళందరూ చెప్తారు. గుంటూరు ఒంగోలుకి అసలు ఎయిర్ ఎయిర్పోర్ట్ ఎక్కడుందో నెల్లూరు దాకా నేను అంటాను, మీరు ఆలోచించండి. మరి ఇటు ఈస్ట్ గోదావరి రాజమండ్రి దాకా ఎయిర్పోర్ట్ లేదు. రెండవది, ఇప్పుడున్న విదేశాల్లో ఉన్న మన పిల్లలు ఉద్యోగస్తులు కానీ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ అన్ని దేశాల్లోకి వెళుతున్నారు. మరి వాళ్ళందరూ మన ఊరు ఇప్పుడు హైదరాబాద్ పోయి వెళ్ళొచ్చు, కానీ ఇక్కడి నుంచి హైదరాబాద్ అంటే దూరం కదా. అదే మన విజయవాడలో ఉంటే మనకు దగ్గరగా ఉంటుంది, ఒక గంటలో మనం రైలు రావచ్చు. కాబట్టి ఎయిర్పోర్ట్ అనేది చాలా అవసరం అమ్మా. అందులో రాబోయే కాలంలో ఇప్పుడు ఆయన రాజధానిని దృష్టిలో ఉంచుకొని రాబోయే వంద సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని ఆయన చేస్తున్నాడు విజనరీ.
విజనరీ.
ఎందుకమ్మా మీకు ఇంకొక సులభమైన ఉదాహరణ చెప్తాను. బెంగళూరు హైదరాబాదు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు దాదాపు ఒకే టైంలో మొదలెట్టారు, కుడి ఎడంగా అయిపోయినాయి. అది రామారావు గారే, ఇది చంద్రబాబు గారే మొదలెట్టారు. ఇది శంకుస్థాపన అసలు ప్లాన్ చేసింది ఆయనే. ఈవెన్ ఓఆర్ఆర్ కూడా హైదరాబాద్లో ప్లాన్ చేసింది ఈయన, కాకపోతే రాజశేఖర రెడ్డి గారు ఆయన కంప్లీట్ చేశాడు. ఓకే, దానికి కాదంటానికి వీలు. ఇప్పుడు బెంగళూరు ఏమైంది, ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ చాలటంలా. మొన్నగా కట్టింది, మా కళ్ళ ముందే కట్టారు. మరి ఇప్పుడు చాలటంలా. మరి ఇంత షార్ట్ పీరియడ్లోనే రెండో ఎయిర్పోర్ట్ కట్టాల్సి వస్తే, మరి ఇక్కడ ఇంత పెద్ద రాజధానిలో మరి కట్టేటప్పుడు ఇంకో వంద సంవత్సరాల తర్వాత అంటే కనీసం ఇంకొక టెన్ ఇయర్స్లోనే పెద్దదవుద్ది ఇది. మెట్రో మెట్రో కాకపోయినా పెద్ద సిటీ అవుద్ది. ఇప్పుడే ట్వంటీ విజయవాడ, గుంటూరు ఒక పది, ఈ రూరల్ ఒక పది, దాదాపు నలభై లక్షలు ఇక్కడే అయిపోయింది. అలా అందువల్ల ఎయిర్పోర్టు మస్టే, గుంటూరుకి చాలా అవసరం.
గుంటూరు అమరావతిలో అమరావతిలో
మీకు డెవలప్ అయ్యే కొద్ది కూడా విమానాశ్రయాలు కూడా ఎక్కువ కావాలి. ఇప్పుడు మన న్యూయార్క్లో సెవెన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి సరౌండింగ్స్లో. ఎటు చూసినా న్యూయార్క్ నుంచి గంటల్లో ప్రయాణంలో సెవెన్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. లండన్లో ఫైవ్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. మన ఢిల్లీలో ఇప్పుడు నాలుగో ఎయిర్పోర్ట్ మొదలవుతుంది. Palam, Indira Gandhi airport, Safdarjung airport, Noida.
అంటే దేశ దేశాలకు రాకపోకలు ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్లు అనేవి ఉండాలి.
ఎయిర్పోర్ట్స్ చాలా అవసరం ఉండాలి. రెండోది మిలిటరీ రీత్యా కూడా మనకి అవసరం వస్తే ఈ సివిల్ ఎయిర్పోర్ట్ కూడా మిలిటరీ ఎయిర్పోర్ట్లకు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు రెండవది మీ మొక్క మీ ద్వారా నేను ఒకటి తెలి తెలియజేయాలనుకుంటున్నాను. అమరావతిలో ముందు అన్నిటికన్నా కూడా సెంట్రల్ జైలు పెట్టాలి. మీరు ఎందుకంటున్నారని కాదమ్మా, నేను ఉన్న వాస్తవం చెప్తున్నాను. మేము రాజమండ్రి దాకా పోవాలి అని అంటే ఇబ్బంది, అటు విశాఖపట్నం రాజమండ్రి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాళ్ళని ఇక్కడే దొరుకుతున్నారు.
ఇప్పుడు ఎవరు రాజధాని అనే దాంట్లో సెంట్రల్ జైలు లేకుండా ఏ రాజధాని ఉండదు. ఎవరికి తట్టు ఉంటుందో మరి వాళ్ళకి ఎందుకు అవగాహన లేదో నాకు అర్థం కాలేదు. ముందు మాత్రం సెంట్రల్ జైలు అర్జెంటుగా పెట్టాలి.
సెంట్రల్ జైళ్ళల్లో ఎయిర్ కండిషన్లు అన్నీ పెట్టమంటారు.
తర్వాత ఎయిర్ కండి కాదులేమ్మా, ఎయిర్ కండి సెంట్రల్ జైలు చాలా అవసరం అమ్మా, గవర్నమెంట్ కూడా చాలా మంచిది.
పెట్టాలి. ఓకే. ఇక్కడే పెట్టాలి.
ఇది ఇక్కడే ఇక్కడ కానీ విజయవాడలో కానీ ఇదే ఈ ఉమ్మడి ఈ రెండు జిల్లాల్లో ఎయిర్పోర్ట్ ఒకటి పెట్టాలి.
పెడితే బెటరు. ఓకే.
రెండోది మిలిటరీ బేస్ లేదు మనకి. ఏ ప్రతి క్యాపిటల్కి పెద్ద క్యాపిటల్స్కి ఏదో ఒకటి ఉంటుంది.
ఓకే.
మనకి ఈవెన్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా లేదు. ఏది గుంటూరు, కృష్ణా వీటిలో నీకు అనంతపూర్ వెళ్ళాలి. అందువల్ల పోలీసు పెద్ద అకాడమీ ఒకటి, రెండోది సెంట్రల్ జైలు ఒకటి, మిలిటరీ ఒకటి, ఈ మూడు కూడా మనకు అవసరం. ఇవి అన్నీ కావాలంటే ఇవన్నిటికి కూడా ఎయిర్పోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ప్రతి ఊరికి ఎంతమంది పిల్లలు ఉంటున్నారు వేరే అబ్రాడ్లో మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి రెండో ఇంటర్నేషనల్ ఇప్పుడే ఎందుకు ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు మొదలు పెడితే కానీ అప్పుడు కాదు.
ఓకే.
ఇప్పటికిప్పుడు అవుద్దా? ఇప్పుడు మొదలు పెడితే ఏ పదేళ్ళలో పట్టుద్ది అది.
ఇప్పుడు మొదలు పెట్టాలి ఆర్ఎం
ఆ ముందు పెట్టాలి కదా. మరి ఆయన ప్లాన్ చేస్తేనే కదా అది మన భోగాపురం అయ్యింది. మరి రెయింబోళ్ళు రామ్మోహన్ రావు ఆయన,
కింజరాపు రామ్మోహన్.
కె రామ్మోహన్ నాయుడు ఆయన అంత కృషి చేసి అక్కడ రెయింబోళ్ళు అట్లా కృషి చేయబట్టే అంత తొందరగా అది అవ్వగలిగింది. మామూలుగా అయితే అయ్యేది కాదు. అందువల్ల రెండో ఎయిర్పోర్ట్ ఇప్పుడు మొదలు పెట్టుకోవటం మంచిది. కాకపోతే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ అనేది ఆయన మన ఆయన అవగాహన ఆయనకు ఉంటుంది కానీ మనకు అంతగా ఉండదు కదా. ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ ఎంతవరకు వచ్చింది, ఆయన ప్లాన్ ఏంటో కరెక్ట్గా ఆయనకే తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఎన్నో విమర్శించారు వచ్చిన కొత్తలో. ఈ కంప్యూటర్స్ వచ్చిన యుగంలో మా ఉద్యోగాలు పోతాయి, మమ్మల్ని పీకేస్తారు. ఎందుకంటే మేము కూడా గవర్నమెంట్ సర్వెంట్నే కాబట్టి ఒకప్పుడు మమ్మల్ని అనేవాళ్ళు.
ఓకే. హ్మ్.
మేము మాట్లాడుతుంటే ఈ టెక్నాలజీని గురించి, ఈ సాఫ్ట్వేర్ని గురించి అదేంది తయారు చేస్తారు అంటే వాళ్ళకి తెలియక అప్పుడు ఫస్ట్లో ఇప్పుడు eighteen eighty eight eighty nine ప్రాంతంలో మా ఉద్యోగస్తులు మాకే తెలియదు. కమ్యూనికేషన్లో నేను వర్క్ చేస్తుంటే దాంట్లో కంప్యూటర్ అంటే ఏందో మాకే తెలియదు.
ఓకే.
ఆ రోజుల్లో సాఫ్ట్వేర్ను దీనికోసం నన్ను పూనా పంపించారు. అప్పుడు అసలు కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ అంటే నన్ను ఒక లెక్చరర్ అడిగారు, సాఫ్ట్వేర్ అంటే అదేం తయారు చేస్తారని అడిగారు. అంటే ఆయన పాప ఆయన తప్పుగా తెలియక కాదు, అది అది ఎవరైనా అంతే తెలియనప్పుడు, నాకు తెలియదు అంతకుముందు.
ఓకే.
అలాగా ఇక వచ్చిన దగ్గర నుంచి ఏంది ఈ రాజీ మన యూనియన్ నాయకులు వీళ్ళు ఈ అపోజిషన్ పార్టీ రోసి అన్నాడు మా అసెంబ్లీలో చంద్రబాబు ఉన్నప్పుడు, కంప్యూటర్ కూడిపెట్టుద్దా అన్నాడు. మరి ఈ రోజున మన ఇండియా డెవలప్మెంట్లో మన ఫారిన్ కరెన్సీలో ఎంత వస్తుందో మీరే గమనించండి. సాఫ్ట్వేర్ వల్ల దాదాపు థర్టీ పర్సెంటే వస్తుంది అనుకుంటా, నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఫిగర్ తెలియదు, దాదాపు అంత హై అమౌంట్ వస్తుంది. మరి ఇంతమంది ఉద్యోగాలు ఈ మిడిల్ క్లాసు ఫ్యామిలీస్లో నుంచి కాస్త చురుగ్గా ఉండే కుర్రవాళ్ళు ఇండియాలో మెట్రోస్లో కానీ ఎక్కడైనా సరే సాఫ్ట్వేర్ వల్ల కదా వాళ్ళ కుటుంబాలే లిఫ్ట్ అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు యావరేజ్ వాళ్ళు అబోవ్ అయిపోయారు, ఆ అబోవ్ వాళ్ళు టాపర్స్కి వెళ్ళిపోయారు. ఇలాగా అప్లిఫ్ట్ అవుతుంది. మొన్నటిదాకా ఒక పదేళ్ల క్రితం కాక అందరూ సైకిల్ వేసుకెళ్ళే వాళ్ళందరూ మోటార్ సైకిల్ వేసుకెళ్తున్నారు.
ఇప్పుడు కారు.
తప్పేం లేదు, అవ్వాలి, డెవలప్ అవ్వాలి, అందరూ కూడా అందరికీ అన్నీ అందాలి.
ఇప్పుడు ఫైనల్గా అమరావతిలో ఎయిర్పోర్ట్ ఉండాలి.
ఎయిర్పోర్ట్ కంపల్సరీ అమ్మా, అది ఎన్ని ఎవరు అన్నా కాదన్నా ఎన్ని అడ్డంకులు అయినా చంద్రబాబు నిర్ణయాన్ని మేము సమర్థిస్తున్నాం. మనలాంటి వాళ్ళ సమర్థన వల్ల ఆయన ఇంకా ఉత్సాహంగా పనిచేసి తొందరగా కంప్లీట్ చేస్తాడు.